అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా annadata sukhibhava పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మరొక తాజా ప్రకటన అయితే విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారికి annadata sukhibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా కీలక ప్రకటన చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి cm Chandra babu నాయుడు గారు మాట్లాడుతూ రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించడానికి ఇప్పటికే బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆరు వేల మూడు వందల కోట్లు, కేంద్ర ప్రభుత్వం తరపున మూడు వేల వంద కోట్లు, మొత్తం కలుపుకుని తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను అయితే సిద్ధంగా ఉంచామని చెప్పడం జరిగింది. మరి నాలుగు వేల మనకు తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరింత మేలు చేసే విధంగా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి ఏ రైతులకు ఈ యొక్క annadata sukhibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వస్తాయి, మరి రైతులు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, అర్హుల జాబితాలో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకుంటే మనకు ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. మీరు ఈ వీడియో లింక్ షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandra babu నాయుడు గారు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక రైతులకు ఈ విధంగా cm Chandra babu నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు ఈ ఉగాది నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి ఈ విధంగా మీరు రైతులు కనుక ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి కాబట్టి ప్రతి రైతు కూడా మీరు వెంటనే ఇలా చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా కీలక ప్రకటన అనేది జారీ చేస్తూ కూడా ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి. ఇక ఏపీలో ఉన్నటువంటి రైతులంతా కూడా మనకు annadata sukhibhava పిఎం కిసాన్ పథకాల ద్వారానే కాకుండా మనకు ఇక మిగిలినటువంటి పథకాల ద్వారా కూడా డబ్బులను వేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై మూడు లక్షల మందికి కేంద్ర ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. మరి నలభై మూడు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ సాయంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా annadata sukhibhava పథకం ద్వారా కూడా మేలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు.
ఏపీలో ఉన్నటువంటి రైతులకు annadata sukhibhava డేట్ అయితే ఫిక్స్ అయిపోయిందనమాట. మరి annadata sukhibhava పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు తొలి విడత నిధులను విడుదల చేసుకోవడానికి, తొలి విడత నిధులను విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ నెల ముప్పై నుంచి కూడా రైతులు అప్లై చేసుకుంటే ఏప్రిల్ చివరిలో కానీ మే మొదటి వారంలో కానీ annadata sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వస్తాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు రావనే విషయాన్ని ఇక్కడ మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి మనకు annadata sukhibhava పథకం కోసం ఇప్పటికే ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను ఏపీ ప్రభుత్వం కేటాయించి రైతులకు వేయడానికి ఎదురు చూస్తుందన్నమాట. మరి రైతులకి ఈ నేపథ్యంలో ఈ డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవాలని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. మరి annadata sukhibhava పథకం ద్వారా రైతులకు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రైతులకు మనకు తొలి విడత కింద దాదాపు రాష్ట్ర ప్రభుత్వం తరపున నాలుగు వేల ఐదు వందలు, అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేలు, మొత్తం ఆరు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు డబ్బులు అయితే నేరుగా వచ్చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రస్తుతానికి పీఎం కిసాన్కి సంబంధించిన పంతొమ్మిదో విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి పంతొమ్మిదో విడత ముగిసిన తర్వాత ఇరవై విడత మొదలవుతుంది. మరి ఇరవై విడత కింద కూడా రైతులకు ప్రతి నెల ప్రతి సంవత్సరం కూడా ఇచ్చినట్లే మనకు ఇరవై విడతలో రెండు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇక పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు వస్తాయి. అలాగే annadata sukhibhava పథకం ద్వారా మనకు రైతులకు ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మిగిలినటువంటి వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి డబ్బులు అయితే తీసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు ప్రతి పథకం ద్వారా కూడా మీకు రైతులకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. annadata sukhibhava పథకమే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా అలాగే మనకు ఈ యొక్క పంట రాయితీలు కానీ ఇవన్నీ కూడా మీకు జమ చేయబోతుందన్నమాట ఏపీ ప్రభుత్వం. మరి దీనికి సంబంధించి మనకు రైతులకు డబ్బులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఇప్పటికే తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే సిద్ధంగా ఉన్నాయి. ఇక మామూలు రైతులకే కాకుండా కౌలు రైతులకు కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండూ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చాయన్నమాట. ఇక ఏపీలో ఉన్నటువంటి కౌలు రైతులకు కూడా మనకు ఇప్పటి వరకు కూడా డబ్బులు అయితే సక్రమంగా జమ కావట్లేదని, మరి ఇప్పుడు మనకు డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు ఉన్నారో వారికి కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం కౌలు రైతులకు కూడా మనకు ఒకేసారి ఇరవై వేల రూపాయలు ఇస్తామని, ఇక వీరికి గతంలో మనకు సీసీఆర్సీ కార్డు ఉంటేనే ఇరవై వేల రూపాయలు జమ అయ్యేవని, ఇప్పుడు అలాంటిది ఏమీ లేకుండా సీసీఆర్సీ కార్డు లేకపోయినా అంటే కౌలు రైతు గుర్తింపు కార్డులు లేకపోయినా కూడా మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అయితే ఇస్తామని కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయాన్ని తెలియజేయండి. రైతులందరికీ కూడా కౌలు రైతులు అంటే ఎవరైనా భూములు కౌలుకు తీసుకుని ఎవరైతే మనకు చేస్తూ ఉన్నారో, భూములు కౌలుకు చేస్తున్నారో వారికి ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ డబ్బులు అయితే వేస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని కౌలు రైతులకు కూడా మనకు వస్తూ ఉన్నాయి డబ్బులు. అలాగే మీరు తప్పకుండా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది కానీ మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉంటాయి. చాలామంది రైతులకు యొక్క డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నా కూడా అనేక కారణాల చేత డబ్బులు అయితే పడని వారు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా ఈ కారణాలు కనుక చూసుకుంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ప్రాబ్లం అనమాట. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం వల్ల ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరికీ కూడా ప్రస్తుతానికి మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి యొక్క డబ్బులు అయితే మీరు తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే మీరు ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీకు తాజాగా ప్రభుత్వం కూడా మనకు దాదాపు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది కేంద్ర ప్రభు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి డబ్బులను తొలి విడత డబ్బులను ఈ నెల ముప్పై నుంచి కూడా రైతులకు విడుదల చేయడానికి ఆదేశాలు జారీ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రైతులకు మనకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఏపీ ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు మీకు డబ్బులు వేయడానికి సిద్ధ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఈ యొక్క annadata sukhibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు వస్తాయని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని వెంటనే ఇలా చేయండి, మీకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు.